హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను కం కంచె కాకరకాయతోటి ఫ్రై చేస్తాను చూడండి. చాలామంది ఈ కాకరకాయలతోటి చాలా రకాలుగా చేస్తారండి. నా స్టైల్లో నేను చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పావు కిలో కాకరకాయలు తీసుకొని అటు ఇటు తోకలు కట్ చేసేసి మధ్యలో ఇలా కాట్ పెట్టుకోండి. సగానికంటే కొంచెం ఎక్కువే పెట్టుకోండి. అన్ని కాయలు అలా పెట్టుకొని పక్కకు పెట్టి ఒక కొబ్బరి చిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఎల్లిపాయలు, అల్లం, రెండు చెంచాల కారం, ఒక చెంచాడు ఉప్పు, అర స్పూన్ పసుపు, అర స్పూను జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా ఇలా పట్టండి. కొంచెం మనం కొబ్బరి పచ్చళ్ళలాగా పట్టుకొని పక్కకు పెట్టుకోండి. కట్ చేసిన కాకరకాయలు ఉన్నాయి కదండి, వీటన్నిటికీ ఇట్లా లోపట ఇలా దూర్పండి. మనం కట్ చేసిన కాట్లు పెట్టిన దానికి దూర్పి అన్ని కాయలు అట్లాగే పెట్టుకోండి. పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మరో ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఒక్కొక్కటిగా విడివిడిగా అలా వేసుకోండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టొద్దు. పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఉడకనిచ్చేసి మూత పెట్టండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఒకసారి తీసి వీటిని రెండు వైపులా తిప్పుకోండి. తిప్పుకొని సిమ్లోనే ఉడికించాలండి ఈ kakarakaya fry మాత్రం, హైలో పెట్టొద్దు. మరొకసారి మూత పెట్టి ఉడికించండి. మూత పెడితే కొంచెం సిమ్లో మంచిగా మెత్తగా ఉడికిపోద్ది కాకరకాయ, అందుకు మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు పైన చల్లండి. అర స్పూన్ చల్లాను నేను, మీరు కూడా అలా వేసుకోండి. ఇట్లా మరొకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మరొకసారి కలపండి. కలుపుకొని ఇట్లా దగ్గరికి ఫ్రై ఎర్రగా అయిపోద్దండి. కాయ కొంచెం ఎర్రగా ఉడికియాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒక చెంచాడు ధనియాల పొడి వేసుకొని సిమ్లో పెట్టి కలుపుకోండి. మరొకసారి మొత్తం కలిపేయండి. కలుపుకొని తర్వాత అంతేనండి, ఎంతో రుచికరమైన kakarakaya fry రెడీ అయిపోయిందండి. అంతేనండి, kakarakaya fry రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పులోకి కానీ సాంబార్ కానీ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.